అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి అతను 2019లో ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటిగా ఫోకస్ చేసింది దేనిపైన అంటే, ఇది సక్సెస్ అవ్వడానికి కాదు, డెమాలిషిస్ చేయడానికి. దేని గురించి అందరికీ తెలిసిందే, TIDCO హౌసెస్ అండి. TIDCO హౌసెస్ని జగన్మోహన్ రెడ్డి ఏ గవర్నమెంట్లో వస్తే ఏముందండి, ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు మేలు చేయాలి అనే ఉద్దేశంతో అధికారంలోకి వస్తే ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డికి కనిపించాయి. ప్రజల్ని కొల్లగొట్టాలి, రాష్ట్రాన్ని కొల్లగొట్టాలి అనే ఉద్దేశంతో అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఈ TIDCO హౌసులు కానీ మిగతా ఏం కూడా కనిపించలా. TIDCO హౌసెస్లో ఒక్కో దగ్గర 90% పూర్తయి ఉన్నాయి, ఇంకో దగ్గర 80% పూర్తయి ఉన్నాయి, ఇంకో దగ్గర 70% అయితే పూర్తయి ఉన్నాయి. నేను టమ్నైల్లో చూపించినట్టుగా ఒంగోలులో ఆ TIDCO హౌసెస్ నార్మల్గా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ఈ విధంగా వాటర్ ఉండేవి కాదు. ఆ వాటర్ని ఆ TIDCO హౌసెస్కి దారి మళ్ళించి ఆ లోకల్ నాయకులందరూ కూడా రకరకాలుగా TIDCO హౌసెస్ని అయితే నాశనం చేయడం అయితే జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి TIDCO హౌసెస్ లోపల ఒక్క మేకు కూడా కొట్టలేదు. బయట మట్టుకు తెలుపు బ్లూ కలర్లో అతని పార్టీకి సంబంధించిన రంగులను అయితే వేసుకోవడం జరిగింది. కొన్ని దగ్గరలో అంటే ఒక 100 TIDCO హౌసెస్ ఉంటే ఒక 5-6 TIDCO హౌసెస్ని ప్రారంభించడం జరిగింది. లోపల ఏమీ చేయలేదు ఇతను, జస్ట్ మొత్తం పూర్తయిన దగ్గరలో అయితే ప్రారంభించాడు. ఇతనికంటూ ఒక నేమ్ ఉండాలి కాబట్టి అది బీజేపీ చంద్రబాబు నాయుడు చేశారు కాబట్టి వాటిని ఇస్తే ప్రజల్లో వాళ్ళకి ఎక్కడ మైలేజ్ పెరిగిపోద్దో అని చెప్పే ఉద్దేశంతో వాటిని నిర్వీర్యం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిజంగా అండి, ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు కానీ ఏమైనా సరే 5,000, 6,000, 7,000, 8,000 ఈ రెంట్లు లేనిదే రెంట్ హౌసులు దొరకట్లేదు. 2019లోనే చాలామంది మధ్యతరగతి మరియు పేదవారికి ఇల్లులనే శాంక్షన్ అయ్యాయి. వీటిని ఇవ్వకుండా ఇప్పటికీ రాకుండా ఎన్నో విధాలుగా అడ్డుపడి జగన్మోహన్ రెడ్డికే పేరు రావాలని చెప్పి ఎక్కడో తక్కువ ధరలో ఉన్న ల్యాండ్స్ని చూసుకుని ఆ ల్యాండ్స్ని ఒక 5 లక్షలు కొనేసి వాటికి 50 లక్షలు బిల్స్ వచ్చేలా చేసుకుని వాటిని పేదవాళ్ళకి ఇచ్చే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పేదవాళ్ళంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి లెక్కలో పేదవాళ్ళంటే ఎవరో కాదు, వాళ్ళ కార్యకర్తలు. వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చిన దగ్గరలో కూడా ఏ విధంగా ఉందంటే వర్షాలు పడితే చుట్టూ నీళ్లు రావడం, అటువంటి ఏరియాల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఇల్లు అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రజలారా, ఇది ప్రభుత్వపు డబ్బు, కేంద్ర ప్రభుత్వపు డబ్బు, వీటిని ఆపే హక్కు ఎవరికీ కూడా లేదు. ఈరోజు ఈ 5 సంవత్సరాలు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇల్లు శాంక్షన్ అయ్యి కూడా ఇంట్లోకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళారా మీరు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. మీరు ఇప్పుడు రెంట్ హౌస్లో ఉంటుంటే కనీసం ఆ రెంట్ హౌస్కి ఒక 6,000 రూపాయలు కనుక అవుతుంటే ఆ 6,000 ఇంటూ 60 నెలలు సుమారు 4 లక్షల రూపాయల దాకా మీరు మీ డబ్బుని జగన్మోహన్ రెడ్డి తిన్నట్టు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఏ గవర్నమెంట్ అయినా రానివ్వండి, పాత గవర్నమెంట్ పనుల్ని కంటిన్యూ చేస్తే పేదవాళ్ళకి కానీ నిజమైన అర్హులకు కానీ మంచి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఇంకా జన్మలో అతని సీటు కూడా గెలవకూడదు అని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటారా, నేను కూడా ఒక సగటుగా ఒక రెంట్ హౌస్లో ఉండేవాడిని. నాకు కూడా TIDCO హౌస్ శాంక్షన్ అయింది. నేను కూడా TIDCO హౌస్ తీసుకోలేక ఇప్పటికీ నెలకి 8,000 రెంట్ కట్టుకుని ఒక రెంట్ హౌస్లో అయితే ఉంటున్నాను. నాలాంటి వాళ్ళు ఎంతోమంది, మీ అందరికీ ఒక కనువిప్పు కలగాలని చెప్పి ఈ జగన్ ఆడిన ఈ వింత క్రీడలో మనలాంటి వాళ్ళు ఎంతోమంది బలయ్యారు అని చెప్పి నేను మీ అందరికీ తెలియచేయడం కోసమే ఈ వీడియోనైతే చేస్తూ ఉన్నాను.